ప్రముఖ క్రైస్తవ ప్రబోధకుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల అనుమానాస్పద రీతిలో మృతి చెందారు. రాజమండ్రి దివాన్ చెరువు కొంతమూరు హైవేలో నాలుగో బ్రిడ్జి దగ్గర ప్రవీణ్ పగడాల రోడ్డు పక్కన మృతి చెంది ఉండడాన్ని స్థానికులు గమనించారు. బైక్ ప్రమాదంలో ఆయన మృతి చెందినట్టు తొలుత భావించిన ప్రవీణ్ పగడాల మృతదేహంపై ఉన్న గాయాలతో ఆయన స్నేహితులు, బంధువులు, అనుచరులు దీన్ని అనుమానాస్పద మృతిగా భావిస్తున్నారు. హైదరాబాద్లో నివసించే వ్యక్తి రాజమండ్రికి ఎందుకు వచ్చారని, బైక్పై ఎందుకు తిరుగుతున్నారనే విషయాలను తెలుసుకోవడం కోసం సీసీటీవీ ఫుటేజ్ పరిశీలించాలని పోలీసులను డిమాండ్ చేస్తున్నారు. రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద బయట ఆందోళనకు దిగిన ప్రవీణ్ పగడాల అనుచరులు, స్నేహితులు ఆయన్ను హత్య చేసి ఉంటారన్న అనుమానాలను వ్యక్తం చేస్తున్నారు. ముఖం మీద గాయాలు, రాడ్తో కొట్టినట్లు చితికిపోయి ముఖం ఉండడాన్ని అనుమానాస్పదంగా తీసుకుంటున్న ప్రవీణ్ పగడాల స్నేహితులు ఆయన శరీరానికి తక్షణమే పోస్ట్ మార్టం నిర్వహించాలని డిమాండ్ చేస్తూ రాజమండ్రి ప్రభుత్వ ఆసుపత్రి వద్ద ఆందోళనకు దిగారు. నెల రోజుల క్రితమే తన ప్రాణాలకు హాని ఉందని ప్రవీణ్ పగడాల సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టారని, ఎవరో ఉద్దేశపూర్వకంగానే క్రైస్తవ సమాజాన్ని భయభ్రాంతులకు గురి చేయాలని ఇలా పాస్టర్నే హత్య చేశారని ఆరోపిస్తున్నారు.
ఈరోజు ఉదయం ప్రముఖ క్రైస్తవ వక్త, డిబేటర్, మంచి ప్రసంగికులు, రక్షణ టీవీలో రక్షణ టీవీ వేదికగా అనేకమైనటువంటి చర్చా వేదికలు నిర్వహించినటువంటి ప్రముఖ క్రైస్తవ ప్రసంగికులు, సేవకులు praveen pagadala గారు అనుమానాస్పదంగా మృతి చెందడం జరిగింది. సో ఉదయం ఎన్ని గంటలకు ఆయన చనిపోయారనేది మాకు తెలీదు. ఆయన దివాన్ చెరువు రోడ్లో రోడ్డు పక్కన విగత జీవిగా పడున్నారు. ఆయన తల మీద బలమైన గాయాలయ్యాయి. పెదవులు కట్ చేసినట్టుగా ఏదో బలంగా ఒక దెబ్బ తగిలినట్టుగా ఉంది. సో అది హెల్మెట్ పెట్టుకుని కూడా అంత దారుణంగా ఎలా అయిపోయారనేది మాకు అర్థం కాలేదు. రెండోది, ఆయన బైక్ స్పీడ్గా నడిపే వ్యక్తి కూడా కాదు, చాలా శాంతంగా సాత్వికంగా ఉండేటువంటి వ్యక్తి. సో అలాంటి వ్యక్తి అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో మృతి చెందడం అనేది క్రైస్తవ సమాజాన్ని చాలా దిగ్భ్రాంతికి గురి చేసింది. సో కాబట్టి దీని మీద సమగ్రమైన దర్యాప్తు జరిపించండి అని చెప్పేసి పోలీసు వారికి విజ్ఞప్తి చేయడం జరిగింది. ఇందాకనే పోలీసు వారు వచ్చారు. మొదట దాన్ని యాక్సిడెంట్ అని చెప్పారు మాకు. అది సరిగా చూస్తే అది యాక్సిడెంట్ లాగా అనిపించలేదు. సో అందుకే మేము యాక్సిడెంట్ అని ఎఫ్ఐఆర్ ఫైల్ చేయొద్దని కోరాం. దాని అనుమానాస్పద మృతిగానే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయమని అడిగాం. సార్ అలాగే ఫైల్ చేస్తామని చెప్పారు. ఎస్పీ గారి దగ్గర నుంచి సిఐ గారు అందరూ మాట్లాడారు, అలాగే ఫైల్ చేస్తామని చెప్పారు. మీడియా ముఖంగా మేము కోరుకునేది ఏంటంటే, ఈరోజు పొద్దున ఆ కొంతమంది ఆయన మరణాన్ని బట్టి ఎవరు చంపేశారో అన్నట్టుగా కొన్ని పోస్టులు పెట్టారని మళ్ళీ డిలీట్ చేశారని విన్నాం. దయచేసి ప్రభుత్వాలు మీడియా ద్వారా స్పందించి ఈ మృతి వెనక ఉన్న చీకటి కోణాలు ఏమైనా ఉంటే వాటిని సమగ్ర దర్యాప్తు చేసి బయటికి తీసుకురావాలని చెప్పేసి మేము కోరుతున్నాం.
అలాగే క్రైస్తవుల మీద ఎంతమంది నోరు పారేసుకుంటున్నారో నిన్న కూడా ఎస్పీ గారికి కంప్లైంట్ చేయడం జరిగింది కొంతమంది వ్యక్తుల గురించి. సో ఎవరి ప్రోద్బలమైనా దీని వెనక ఉందా? నిజంగానే యాక్సిడెంట్ జరిగిందా? ఒకవేళ యాక్సిడెంట్ జరిగితే అక్కడ ఏ ఆనవాళ్లు లేకుండా ఎందుకున్నాయి? బైక్ ఆయన మీద ఎందుకు పడిపోయింది? అది జారిపోయినట్టుగా ఎందుకు అక్కడ ఏ విధమైన మార్క్స్, టైర్ మార్క్స్ కానీ ఎందుకు లేవు? ఇవన్నీ మేము వ్యక్తం చేస్తున్నటువంటి అనుమానాలు. సో కాబట్టి మా అనుమానాలన్నింటినీ పరిశీలించి దర్యాప్తు జరిపించి మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం. అలాగే అక్కడ ఉన్న సీసీటీవీలన్నింటినీ కూడా పరీక్షించి మాకు న్యాయం చేస్తామని చెప్పి పోలీసు వారు చెప్పడం జరిగింది. ఆ సీసీటీవీ ఫుటేజ్ కూడా మాకు ఇస్తామని చెప్పడం జరిగింది. సో దీని మీద కూడా వారు చక్కగా కూలంకషంగా దర్యాప్తు చేసి ఏ విధమైన ప్రలోభాలకి గురి కాకుండా మాకు మీడియా వారు, పోలీసు వారు అందరూ కూడా మాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మా క్రైస్తవుల ఆవేదన ఇది అని మీకు తెలియజెప్తున్నాం. సో అది ఇంతవరకు మాకు తెలియదు.
ప్రవీణ్ గారు ఇక్కడికి ఎందుకు వచ్చారని?
ఈ ఎక్కడ ట్రేస్ అవుట్ అయింది సార్ బాడీ ఎక్కడ?
దివాన్ చెరువు దగ్గర ట్రేస్ అయిందండి. ఆయన ఎందుకు వచ్చారనేది ఇంకా తెలియదు. వాళ్ళ ఫ్యామిలీ వస్తున్నారు హైదరాబాద్ నుంచి, వాళ్ళు వచ్చిన తర్వాత చెప్తారు. ఆ వాళ్ళ మన్ వాళ్ళ కోఆర్డినేటర్ ఒక ఆయన ఇక్కడ ఉన్నారు రాజమండ్రిలో. ఆ, ఆయన చెప్పడం ఏంటంటే నిన్న సాయంత్రం నుంచి ఫోన్ చేస్తున్నాడట ఆయనకి, ఎన్నిసార్లు ఫోన్ చేసినా లిఫ్ట్ చేయలేదని చెప్పాడు. వాళ్ళిద్దరూ చాలా క్లోజ్. సో ఆ వ్యక్తి ఎన్నిసార్లు ఫోన్ చేసినా కూడా ప్రవీణ్ అన్న లిఫ్ట్ చేయలేదట. మరి నిన్న నిన్ననే బయలుదేరారు, విజయవాడ నుంచి బయలుదేరారని విన్నామండి.
వచ్చే రోజులైందండి.
అంటే ఆయన ఎప్పుడు బైక్ రైడ్ చేయరండి అసలు, యాక్చువల్లీ కార్ మీద ఫ్లైట్ మీద జర్నీ చేస్తారు. సో మరి ఆయన ఎందుకు బైక్ మీద వచ్చారనేది కూడా మాకు అనుమానంగానే ఉంది. ఆ బైక్ ఆయన మీద ఎందుకు పడుకుని ఉంది అనేది మాకు అనుమానంగా ఉంది. ఆ ఫేస్ మీరు చూస్తే ఆశ్చర్యపోతారు. మీకు కొన్ని ఇమేజెస్ మా వాళ్ళు ఇస్తారు, ఇప్పుడు మీరు దయచేసి మీరు తీసుకోండి. ఆ ఫేస్ మీద ఏదో బలమైన రాడ్తో కొట్టినట్టుగా, ఒక బొగ్గ పక్కకి జరిగినట్టుగా అలా కనబడుతుందండి చూడడానికి. మరి అది యాక్సిడెంట్ లా మాకు అనిపించలేదు సార్. అది సార్ విషయం.